నాగర్ కర్నూలు జిల్లాలో ఈ వర్షాకాలం సీజన్ ఎంత కూడా రైతులు యూరియా కోసం పడుతున్న తపనను విషయాన్ని దృష్టిలో పెట్టుకుని బిజినేపల్లి మండలంలోని అన్ని గ్రామాలకు చెందిన భారతీయ కిసాన్ సంఘ్ సంఘ నేతలు సమావేశమై చర్చించుకొని ఈ సమావేశంలో ఏ గ్రామంలోని రైతులకు అదే గ్రామంలో యూరియా సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తీర్మానించుకున్న రైతులు అనంతరం ఆ తీర్మానించిన లెటర్ను బిజినేపల్లి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ అయినటువంటి ఏవోకి అందజేశారు. ఈ సందర్భంగా భారతీయ కిసాన్ సంఘ రైతులు కొందరు మాట్లాడుతూ ఈ వర్షాకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూరియా కొరతల్లో భాగంగా నాగర్ కర్నూలు జిల్లాలో కూడా రైతులు తమ ఇతరత్ర పనులతో పాటుగా పొలాల్లో పనులు కూడా వదులుకొని నిత్యం ఆయా మండల కేంద్రాలకు వచ్చి ఆయా యూరియా కేంద్రాల దగ్గర లైన్లో నిల్చోవడం, అక్కడ సాయంత్రానికి స్టాక్ లేకపోవడంతోనూ లేదా సమయం అయిపోవడంతోనూ ఇలా రోజుల తరబడి తిరగడంతో అటు వారి సొంత పనులు పోయి ఇటు పంటలు పోయి రైతులు తీవ్ర స్థాయిలో నష్టపోతున్నారని తెలియజేస్తూ అందుకుగాను ఏ గ్రామ రైతులకు ఆ గ్రామంలోని రైతు వేదిక నందు లేదా ఆయా గ్రామాల్లో ఉన్న సబ్ డీలర్ల ద్వారానో రైతులకు సరిపడా యూరియా అందించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా కొత్తగా వచ్చిన నానో యూరియాపై కూడా ప్రతి గ్రామంలో రైతులకు సరైన అవగాహన కల్పించి నానో యూరియా వాడకాన్ని పెంచాలని వారు తెలియజేస్తూ ఇక రాబోయే ఖరీఫ్ సీజన్లోనైనా అగ్రికల్చర్ అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తూ తగిన చర్యలు చేపట్టి నాణ్యమైన ఎరువులు, మందులతో పాటుగా నాణ్యమైన విత్తనాలను రైతులకు సకాలంలో సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఏవోను కోరారు. ఈ కార్యక్రమంలో మండల భారతీయ కిసాన్ సంఘ్ సంఘం రైతులతో పాటుగా వివిధ గ్రామ సంఘాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతుల ఐక్యత, పార్టీలు వేరైనా భారతీయ కిసాన్ సంఘ్, భారతీయ కిసాన్ సంఘ్, జై జవాన్, భారతీయ కిసాన్ సంఘ్, భారతీయ కిసాన్ సంఘ్. ఆ సమావేశంలో అన్ని గ్రామాల అధ్యక్ష కార్యదర్శులు ఆ సమావేశానికి రావడం జరిగింది. మాకు అక్కడ వచ్చిన మెజార్టీ సమస్యల్లో ఏంటంటే యూరియా యొక్క కొరత గ్రామ అంటే రైతులకు బాగా ఉంది. ఆ యొక్క సమస్యని సాల్వ్ చేయడం కోసము మనం అగ్రికల్చర్ ఏవో గారికి మన సంఘం తరఫున ఒకటి మెమరాండం ఇచ్చి యూరియా కొరత లేకుండా మున్ముందు చూడాలని వినతి పత్రం ఇస్తామని నిర్ణయించడం జరిగింది. ఆ అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మనం బిజినపల్లి మండల ఏవో గారికి వినతి పత్రం ఇవ్వడం కోసం రావడం జరిగింది. అయితే దీనిలో రాసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామ యూనిట్గా మీరు యూరియాని పంపండి, ఏ గ్రామానికి ఆ గ్రామానికి. ఎందుకంటే మండల హెడ్ క్వార్టర్కి వస్తే అక్కడ లైన్స్లో ఎక్కువ దొబ్బుకొని ఎక్కువ ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అలాంటి సమస్య రాకుండా సొసైటీల ద్వారా గ్రామానికి రైతు వేదికలు ఉంటే రైతు వేదికలు వేసి ఇస్తారా మీరు, ఎట్లా, లేకపోతే షాపులు ఉంటే షాప్ దగ్గరే వేసి ఇస్తారా? ఏ గ్రామానికి ఆ గ్రామానికి యూరియా అనేది పంపి అక్కడనే ఆ గ్రామంలో ఉన్న రైతులకు యూరియా అందే విధంగా చూడాలని మేము భారతీయ కిసాన్ సంఘ్ బిజినపల్లి మండలి తరఫున అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాము. తర్వాత ఇంకొకటి ఏంటంటే నానో యూరియా ఉడక, ఒకవేళ ఇన్ కేస్ దొరకలేదు నానో యూరియా పైన ఉడక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి గ్రామ గ్రామాన మీరు నానో యూరియా పైన అవగాహన సదస్సు ఏర్పాటు చేసి అవగాహన పరచండి. తర్వాత చాలా గ్రామాల్లో యూరియా సంచులు ఇస్తున్నప్పుడు ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. తర్వాత ఫర్టిలైజర్ రిసిప్ట్ ఇస్తలేరు, ఇస్తున్నప్పుడు రసీదు ఇస్తలేరు అనే దాని మీద మాకు ఫిర్యాదులు వస్తున్నాయి.
రసీదు
ఆ రసీదు ఇచ్చే విధంగా ఉడక చూడండి, బ్లాక్లో అమ్మకుండా చూడండి, బ్లాక్లో అమ్మకుండా చూడండి.
చర్య తీసుకోవాలి.
ఇలాంటి విషయాలు ఇంకా కొన్ని గ్రామాల్లో నకిలీ విత్తనాలు ఉడక వస్తున్నాయని మా దృష్టికి వస్తుంది. ఆ ఇప్పుడు రాబో రోజుల్లో మినుములు, మొక్కజొన్న వేయడానికి ఖరీఫ్ పంటకు వెళ్ళడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. వాటిని నకిలీ విత్తనాలు రాకుండా కొంచెం మీరు తనిఖీలు చేసి అవి ఎక్కడికక్కడ నివారించాలని మేము భారతీయ కిసాన్ సంఘ్ ద్వారా కోరుతున్నాం. ధన్యవాదాలు.